Hello beautiful people, welcome to another vlog. Morning again ఈ వ్యూతోని నా డే అయితే స్టార్ట్ అయింది. నాతో పాటు మీకు కూడా చూపించేయాలి అని ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేసేసాను. మార్నింగ్ లేవగానే వాతావరణం అయితే ఇలా ఉందండి. వర్షం పడనా వద్దా పడనా వద్దా అన్నట్టుంది. నేను డేలో ఒకసారన్నా పడుతుందేమో అనుకున్నాను, బట్ డే మొత్తం పడకుండానే డే అయితే కంప్లీట్ అయిపోయింది. న్యూస్లో అయితే అప్పుడు వర్షం పడుతుంది ఇప్పుడు వర్షం పడుతుంది అని చెప్తున్నారు, కానీ మాకైతే వర్షం అయితే ఏం పడలేదు. మంచిగా ఉందన్నమాట వెదర్ అయితే చక్కగా. ఇంకా ఈరోజు శ్రీకర్ లంచ్ బాక్స్లోకి అయితే పులిహోర, స్నాక్స్ బాక్స్లోకి మకానా, బ్రేక్ఫాస్ట్లోకి చపాతీ ఇవైతే చేశాను. అంటే పులిహోరలో ఏంటి పల్లీలు లేవు అని అనుకుంటారేమో, వాడు తినడు ఏరేస్తాడు. ఎలాగో వాడు ఒక్కడి కోసమే చేశాను, నేను పల్లీలు అయితే వేయలేదు. అలా ఇచ్చేస్తే పచ్చిశనగపప్పు ఎక్కువ వేస్తాను అనమాట, వాడు తినేస్తాడు. ఇంకా చక్కగా రెడీ అయిపోయి ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే బస్ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఈరోజు స్కేటింగ్ క్లాస్ ఉంది, స్కేట్స్ తీసుకెళ్ళాలి అని చెప్పాను. ఎక్కడ లేని నీరసం వచ్చేసింది, ఇవన్నీ మొయ్యాలా అని. నేను అంటున్నానని కాదు బాబోయ్, ఆ స్కేట్స్ స్కేటింగ్ది బ్యాగ్ ఎంత బరువుగా ఉందండో నిజంగా. నాకే టూ బ్యాగ్స్ పట్టుకుని బస్ దాకా వెళ్ళాలంటే ఏదోలా ఉంది. పాపం వాడి క్లాస్ రూమ్ నుంచి బస్ దాకా ఎలా తెచ్చుకుంటాడా వాటిని అనిపిస్తూ ఉంటుంది. లాస్ట్ వీక్ వాడు స్కూల్ నుంచి దిగినప్పుడు, ఈ క్లాస్ జరిగినప్పుడు నేను లేను, పార్వతితో బయటకు వెళ్ళాను కదా. సో ఇవన్నీ వచ్చాయా లేదా, అన్నీ తెచ్చాడా లేదా అనేసి ఇప్పుడైతే చెక్ చేస్తున్నాను. అన్నీ ఉన్నాయి, అమ్మయ్య అన్నీ ఉన్నాయి, ఇంకా వెళ్ళిపోవచ్చు అని అయితే అనుకున్నాను. శ్రీకర్ పదా వెళ్దాము అంటే ఇంకా టైం అవ్వలేదు కదా, ఫైవ్ మినిట్స్ ఉందని చెప్పావు కదా అని చెప్తా ఉన్నాడు. నేను పదా వెళ్దాము, కిందనే వెయిట్ చేద్దాము అని చెప్పాను. ఈ స్కూల్ బస్సులు ఎలా ఉంటాయంటే అండి, మనం ముందెళ్తేనేమో అవి రావు, అవి వచ్చేస్తే మనం వెళ్ళము. ఎందుకంటే మనకి చెప్పిన టైం కన్నా ఒక ఫైవ్ మినిట్స్ అలా ముందు వచ్చేస్తారు ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ కూడా లేట్గా వస్తారు. అదని వాళ్ళ రాంగ్ అని కూడా నేను అనను, ట్రాఫిక్ అలా ఉంటుంది కదా హైదరాబాద్లో. సో కిందకు వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇవి మ్యాండేటరీ విన్యాసాలు అనమాట. రోజు స్కూల్కి వెళ్ళే ముందు కాసేపు బైక్ ఎక్కి ఫీట్లు హడావిడ్లు ఇవన్నీ చేయాలి. నేనైతే ఇంకా బస్ ఎక్కించేసి లోపలికైతే వచ్చేసాను. ఒక హెక్టిక్ డే కోసం మన కోసం మనం ఒక టెన్ మినిట్స్ కేటాయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి లైఫ్లో. ఎందుకంటే మనం డే అంతా ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి కదా. సో ఒక టెన్ మినిట్స్ మనకు నచ్చిన పని రిలాక్స్డ్గా కూర్చుని చేసాము అంటే చాలా ఎనర్జీ వస్తుంది, అలాగే చాలా పాజిటివ్ కూడా అను అనిపిస్తూ ఉంటుంది. నాకు నచ్చిన పనుల్లో ఒకటి కాఫీ తాగడం. నాకు పెళ్ళికి ముందంతా టీ అలవాటు, పెళ్ళైన తర్వాత మా ఇన్లా సైడ్ ఫ్యామిలీ అంతా కాఫీ చాలా ఇష్టంగా తాగుతారు. నాకే అది అలవాటు అయిపోయిందనమాట. కాఫీ అయితే ఇలా పీస్ఫుల్గా తాగేశాను చక్కగా.
ఇంకా ఫ్రెష్ అయిపోయి దేవుడికైతే దండం పెట్టేసుకుంటున్నాను. నేను మంగళవారాలు గురువారాలు చేస్తాను, రిమైనింగ్ డేస్కి అన్నీ పూజ చేస్తాను. కానీ ఒక కామెంట్ వచ్చింది, ఏం చదువుతారు దేవుడి దగ్గర అని చెప్పేసి. ఒక్కొక్క డేకి ఒక్కొక్క స్పెషల్ ఉంది. మంగళవారంకి అయితే హనుమంతుడికి ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినవన్నీ చదువుతాను. మహాలక్ష్మి అష్టకం అయితే రోజు చదువుతాను. మణిదీపం మ్యాక్సిమం టైమ్స్ టైంని బట్టి చదవడానికి ట్రై చేస్తాను. సో మంగళవారం ఏంటంటే మా అమ్మ వాళ్ళ నాన్న చేసేవాళ్ళు మంగళవారాలు. సో ఆయన నాకు చాలా ఇష్టం అనమాట, స్పెషల్ పర్సన్ నాకు. ఆయన చనిపోయిన తర్వాత ఆయనలాగా ఆయన గుర్తుగా నేను ఆ మంగళవారాలు చేయాలి అని అనుకున్నాను. సో అందుకని మంగళవారాలు చేస్తూ ఒక పూటే తింటానమాట. గురువారం స్టోరీ ఇంకో రోజు చెప్తాను. సో పూజ అయితే ఈరోజు భలే వచ్చింది కదా, చాలా బాగా అనిపిస్తుంది. మనం అంటే పూలు పూలేనండి, ఎంత బాగా చేసినా మనకి పూలు లేకపోతే ఆ కళ నిండుదనం రాదు అనేది నా ఫీలింగ్. ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే ఓన్లీ దీపం పెడితే కూడా దేవుడి గది కలకల్లాడిపోతూ ఉంటుంది, మనం ఎక్స్పెక్ట్ చేయని విధంగా. సో ఇంకా ఇప్పుడైతే పూజ చేసి వచ్చేసాను. బాగా స్వెట్టింగ్ వస్తుంది. మా పూజ గది చాలా వేడిగా ఉంటుందన్నమాట. ఇది మీలో ఎంతమందికి తెలుసు? కొబ్బరి లౌజు అంటారు. చిన్నప్పుడు చాలా ఇంట్రెస్టింగ్గా తినేవాళ్ళం. ఎప్పుడో మా అమ్మ చేస్తే తిన్నట్టు గుర్తు, కొన్ని సంవత్సరాలు అయిపోయినాయి. అసలు ఇది ఒక స్వీట్ అనేది ఉంది అని మర్చిపోయాను నేను. అంతకుముందు రోజు హాట్ చిప్స్కి వెళ్తే అక్కడ కనిపించింది. ఏంటి మీరు ఇది కూడా అమ్ముతారా అని చెప్పి ఒక బాక్స్ తీసుకొచ్చాను. ఇంకా ఎలాగో బ్రేక్ఫాస్ట్ టైం దాటిపోయింది. సో మా హస్బెండ్ అడిగితే నేను తినేసాను అన్నారు. సేమియా ఉప్మా చేసి నేను పూజ చేయడానికి వెళ్ళాను అనమాట. సరే కదా డైరెక్ట్ లంచ్ చేసేద్దాము అని, సరే వీటిని వదలడం ఎందుకు వేసేద్దాం పొట్లో అని స్టార్ట్ చేసాము. బాగున్నాయి. అంటే చాలా రోజుల తర్వాత తినడం, స్వీట్ తినడం వల్ల అనుకుంటా చాలా టేస్ట్గా అయితే అనిపించాయి. నిన్న నాకు ఒక కామెంట్ వచ్చిందండి, నేను చాలా యాటిట్యూడ్ తోటి కనిపిస్తున్నాను అని చెప్పేసి. నేను యాటిట్యూడ్ చూపించడానికి నా దగ్గర ఏం లేదండి. నాకు వ్యూస్ లేవు, సబ్స్క్రైబర్స్ లేవు, ఏమీ లేవు. నేను కూడా మీ అందరిలాగా అమ్మాయినే. యూట్యూబ్ అంటే ప్యాషన్ తోటి ఒక యూట్యూబ్ అయితే చేస్తున్నాను అంతే. అంటే నన్ను చూస్తే చాలామంది అలాగే అనుకుంటారంట. నాకు యూట్యూబ్లోనే చాలామంది చెప్పారు, మీ యాటిట్యూడ్ అనుకున్నాము, మీరు మాట్లాడితే కానీ తెలియలేదు అని. కాకపోతే ఏంటంటే నాది మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అండి, అది నేను దానికి ఏం చేయలేను. బట్ ఏంటో కామెంట్ పెట్టారు, నేను రిప్లై ఇచ్చాను, మళ్ళీ వెంటనే డిలీట్ చేసేసారు. అది ఎందుకో నాకు అర్థం కాలేదు. సో అదనమాట విషయం. సో నా దగ్గర ఏం లేదండి showoff చేయడానికి, యాటిట్యూడ్ చూపించడానికి. మీ అందరూ ఎలాగో నేను కూడా అలానే. ఇక్కడైతే కాస్ట్లీయెస్ట్ వంటకం ఒకటి చేస్తున్నాను. కాస్ట్లీయెస్ట్ అని ఎందుకు అన్నానంటే టమాటా పప్పు చేస్తున్నాను. కేజీ డెబ్బై రూపాయలు అంట కదా, తెలుసా మీకు? ఇన్స్టామార్ట్లో సెవెంటీ ఫైవ్ చూపిస్తుంది. అమ్మో చాలా ఎక్కువ డబ్బులు, మార్కెట్కి వెళ్ళి తెచ్చేద్దాము అని ఓన్లీ టమాటాలు తేవడానికి మార్కెట్ వెళ్ళాను. మార్కెట్లో కూడా సెవెంటీ రూపీస్ తీసుకున్నారనమాట.
సో అప్పుడు రియలైజ్ అయ్యాను, ఓకే టమాటా రేట్లు బాగా పెరిగిపోయాయి అని చెప్పేసి. అంటే పెరిగిపోయినా తప్పదు కదా, టమాటా పప్పులు టమాటాలు బాగా వాడతాను నేను. ఆనియన్స్ టమాటాలు ఎక్కువ ఉంటాయి మా కిచెన్లో. సో ఇక్కడ కారపొడి అయిపోతే ఫీల్ చేస్తుంటే అది ముక్కులోకి వెళ్ళిపోయిందనమాట. బాగా దగ్గు అయితే వచ్చేసింది. నేను నార్మల్గా ఇట్లా బయట ప్యాకెట్లే వాడతాను, ఇంట్లో చేసిన కారం అలా ఏం కాదు. కుక్కర్ అయితే పెట్టేశాను పప్పు కోసం. ఇక్కడ ఒకటి చూపిస్తున్నాను చూడండి, బూందీతో మీరు ఎప్పుడైనా కర్రీ చేశారా? చాలా బాగుంటుందంట, చాలా టేస్ట్గా కూడా ఉంటుందంట. నాకు ఒక కజిన్ ఉంది పాలకొల్లు నుంచి, అక్కడ బాగా చేస్తారంట. తను చెప్పిందనమాట, అక్క చాలా బాగుంటుంది కర్రీ అని చెప్పి రెసిపీ చెప్పింది. సో ఎప్పటి నుంచో ట్రై చేయాలి ట్రై చేయాలి అనుకుంటున్నాను, బట్ మన సైడ్ లాంటి బూందీ దొరక్క ఆగిపోయాను. ఇంకా ఇవాళ అయితే చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. నార్మల్గా ప్రతి కూరకి ఎలా అయితే పోపు వేసుకుంటామో అలాగే పోపు, అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసి ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేసి వాటర్ బాయిల్ అయిన తర్వాత చక్కగా మన దగ్గర ఉన్న బూందీని వేసేసుకోవటమే. బూందీ ప్లెయిన్గా ఉంటే చాలా బాగుంటుంది అంటండి. నాకేంటో హైదరాబాద్ మొత్తం తిరిగినా ప్లెయిన్ బూందీ అయితే దొరకలేదు. నాకు పల్లీలు, శనగపప్పు, ఉప్పు, కారం, వెల్లుల్లి ఇది వేసిన బూందీయే దొరికింది. సరే కదా కర్రీ ఎలా ఉందో తినేయాలి, టేస్ట్ చేసేయాలి అనే ఆత్రంతో అదే అయితే తీసుకొచ్చేసాను. సో చూస్తున్నారు కదా ఇక్కడ మీరు తాలింపు అయితే పెట్టేశాను, తాలింపు అవుతూ ఉంది. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. అప్పుడు మీరు హ్యాపీగా లీజర్గా ఉన్నప్పుడు వీడియోస్ అయితే చూసేయచ్చు. చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కదండి, thank you so much మీ అందరికీ. కొంతమందికి నా పేరు కూడా తెలీదు. సో NETI MAHILA అంటున్నారు కానీ ఇన్స్టాగ్రామ్లో వాటితో మాట్లాడుతున్నప్పుడు కూడా నా పేరు పల్లవి అండి, మీరు పల్లవి అని పిలవచ్చు. పారు ఛానల్లో కూడా ఎక్కువ పళ్ళు పళ్ళు అంటం వల్ల నా పేరేంటో కూడా తెలియలేదు అని చెప్పారు ఒకళ్ళిద్దరు. నా పేరు పల్లవి, మాది ఏలూరు, వెస్ట్ గోదావరి. సో మాది మా హస్బెండ్ది ఇద్దరిది ఏలూరే అనమాట. చాలామందికి తెలుసు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారు కదా అని చెప్తున్నాను. నేను ఎంబీఏ చదువుకున్నానండి. సో అది నా గురించి. ఇంకేమైనా కావాలి అంటే మీరు అడిగితే నేను చెప్తూ ఉంటాను. సో చూసారు కదా కర్రీ అయితే ఇలా ప్రాసెస్ అయితే అవుతుంది. ధనియాల పొడి వేస్తున్నాను. ఇంట్లో చేసిన గరం మసాలా ఉంటే అదే యాడ్ చేశాను. నాకైతే భలే అనిపిస్తుందండి, ఇన్ని రోజుల తర్వాత కొంచెం వ్యూస్ వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ అందరికీ భలే thank you thank you thank you thank you అని చెప్పాలనిపిస్తుంది అనమాట. సో వాటర్ అయితే చాలా తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే బూందీ మరీ సాఫ్ట్గా అయిపోతుందంట. పాలకొల్లు సైడ్ ఈ కర్రీ బాగా చేస్తారంట. మీలో ఎవరికైనా తెలుసా? మీలో ఎవరైనా ఉన్నారా పాలకొల్లు నుంచి? లేకపోతే ఈ రెసిపీ కనుక మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
ఇదైతే ఏంటంటే జస్ట్ నేను టేస్ట్ కోసం కాదు, ఇది కలర్ కోసం వేస్తున్నాను. అంటే టీ కలర్ అంటారు కదా, కారం ఓన్లీ కలర్ కోసం వేసుకుంటాము, అది ఆప్షనల్ అనమాట. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే సాల్ట్ వేసుకునేటప్పుడు మాత్రం చూసి వేసుకోండి, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ బూందీ దూసేటప్పుడు వేసుంటారు కదా, మనం ఆనియన్స్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే చాలామంది టమాటోలు కూడా వేసుకుంటారంట, నేనైతే వేయలేదు. అంటే డెబ్బై ఐదు రూపాయలు ఆల్రెడీ పప్పులో వేసేసాను కదా, కూరలో ఎందుకు అని ఫీల్ అయ్యాను. జస్ట్ కిడింగ్, మామూలుగా అంటున్నాను. టమాటాలు కూడా వేసుకుంటారంట, నేనైతే వేయకుండానే చేద్దాం అనుకుంటున్నాను. ఈ కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు బూందీ అయితే తీసుకున్నాను. తీసుకుని ఇవి మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. మీకు కనుక నార్మల్గా ప్లెయిన్ బూందీ దొరికితే దాంతో చేసుకోండి, దాంతో చేసుకుంటే ఇంకా బాగా టేస్ట్ అయితే వస్తుందంట. బట్ ఇలా చేసినా కూడా చాలా బాగుంది. సో మీలో ఎవరైనా చూసి ఏ ఇది భలే ఉంది అనుకుంటే కనుక ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉంది ఏంటి అనేది. సో నేను కూడా నా రెసిపీ మీకు నచ్చింది అనేసి హ్యాపీగా అయితే ఫీల్ అయిపోతాను. సో అలా వీడియో చూసేసి వెళ్ళిపోకుండా నాకు చక్కగా ఒక కమెంట్ పెట్టండి, నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరు చేసిన కామెంట్స్ అన్నిటికీ అయితే చక్కగా రిప్లై ఇస్తాను. ఇక్కడైతే ఇంకా శ్రీకర్ స్కూల్ బస్ వచ్చే టైం అయిపోయింది, నేను వెయిట్ చేస్తున్నాను శ్రీకర్ కోసం. బాల్కనీలోకి కనిపిస్తుంది అనమాట. బాల్కనీలో కనిపించగానే నేను కిందకి వెళ్తే సో వాడు నాకు గేట్ దగ్గర ఎదురొస్తాడు. మీరు నాతో ఎవరైనా పర్సనల్గా మాట్లాడాలి అనుకుంటే NETI MAHILA అనే పేరు మీద నాకు ఇన్స్టాగ్రామ్ ఉందండి, నా పిక్చరే ఉంటుంది, మీరు అక్కడ నాతో మాట్లాడచ్చు. ఇంకా శ్రీ కూడా అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు, చూస్తున్నారు కదా. ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నాము. కింద వాళ్ళు కొత్తగా పరిచయం అయ్యారండి, మన సబ్స్క్రైబరే ఆవిడ. నా ఛానల్ చూస్తారంట, అంటే పార్వతి ఛానల్ చూసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారంట, చెప్పారు నాకు రీసెంట్గా. వాళ్ళు పరిచయం అయ్యారు. సో వాళ్ళ ఇంటికి ఆడుకోవడానికి వెళ్తాను అని చెప్తా ఉన్నాడు. సరే సాయంత్రం వెళ్దు కానీ ఇప్పుడే వచ్చి ఉంటాడు ఆ బాబు కూడా అని చెప్తున్నాను నేను. ఇంకా ఈరోజు లంచ్ సినారియోస్ వచ్చేసి టమాటో పప్పు, బూందీ కర్రీ, గొట్టాలు, పెరుగు అన్నం. సో మా హస్బెండ్ ముందు వీడియోలో గొట్టాలు అని చెప్పాను అని చెప్పి, ఏంటి గొట్టాలు అని చెప్తున్నావు, ఫింగర్ రింగ్స్ అని చెప్పు అని చెప్పారు. సో నాకు నవ్వొచ్చింది. ఎండ్ ఆఫ్ the day అవి గొట్టాలే కదా, మన చిన్నప్పుడు గొట్టాలనే కదా అనేవాళ్ళం అనేసి అయితే నవ్వేశాను. ఇంకా అన్నం అయితే తినేస్తున్నాను, బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా, సో ఇంకా ఆకలి బాగానే వేస్తుంది నాకు, తినేస్తున్నాను. సో బూందీ కర్రీ అయితే చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇవాళ నా వాయిస్ ఎవరేంటో నాకే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది, ఎందుకంటే నేను చాలా లో వాయిస్ చెప్తున్నాను కొన్ని సిచ్యువేషన్స్ వల్ల. హోప్ మీరు ఈ ఒక్క వీడియోకి అడ్జస్ట్ అయిపోండి. రేపో ఎల్లుండో మైక్ వచ్చేస్తుంది అనుకుంటా, మైక్ వస్తే అందులో వాయిస్ ఇంకొంచెం గట్టిగా వినిపించేస్తుంది. నేను తినేసిన తర్వాత శ్రీకర్కి కూడా కొంచెం అన్నం తినిపిస్తాను. అంటే ఆల్రెడీ స్కూల్లో తినేసి వస్తాడు, బట్ పెరుగన్నం మజ్జిగన్నం ఇలాంటివి ఏమన్నా ఉంటే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత తినిపిస్తానమాట. ఒకటే తీసుకెళ్తాడు కదా రైస్, అందుకని చెప్పి ఇక్కడ పెరుగన్నం తినిపించేస్తున్నాను. తినిపించేసిన తర్వాత కొంతసేపు టీవీ చూసి ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయాడనమాట.
సో శ్రీకర్ని కూడా చూపించమని చాలామంది అడుగుతున్నారు కదా, అందుకే నేను తనని ఎక్కువసేపు యాడ్ చేస్తున్నాను, మీ బాబు బాగున్నాడని చెప్తున్నారని చెప్పేసి. ఇది ఇంకా నైట్ అయిపోయింది, ఎయిట్ దాటాక నేనైతే ఇంకా ధూపం వేస్తున్నాను. దీపం పెట్టేసి దేవుడి దగ్గర ధూపం అయితే వేస్తున్నాను. డే ఇలా గడిచిపోయిందనమాట. సో ఇంకా ఇందాక మా కింద సబ్స్క్రైబర్ అని చెప్పాను కదా, ఆవిడ శ్రీతో పాటు వచ్చి బిర్యానీను రైతా తీసుకొచ్చారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. సో తినండి అని చెప్పేసి. అంటే మామూలుగా అయితే నాకు అంతకుముందు ఎప్పుడు తెలియదు, ఆవిడ పార్వతీ ఛానల్లో నన్ను చూసి నాకు కామెంట్ పెట్టారనమాట, నేను కూడా మీ అపార్ట్మెంట్లోనే ఉంటాను అని. మనీషా గారు thank you so much అండి ఫుడ్ అంతా షేర్ చేసినందుకు. మీ వల్ల నేను ఈరోజు రెండో పూట వంట చేయలేదు, అవే సరిపోయినాయి. సో శ్రీకర్ ఇంకా వాళ్ళ నాన్న అవి తినేశారనమాట. నాకు ఎలాగో మంగళవారం కాబట్టి నేను ఒక్క పూటే తింటాను. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పాడు శ్రీకర్, నేనైతే టేస్ట్ చేయలేకపోయాను. Thank you అండి, thank you so much. ఇంకా శ్రీకర్ అయితే బిర్యానీ తింటా ఆంటీ ఇచ్చారు కదా, బిర్యానీ తింటా ఆంటీ ఇచ్చారు కదా అని చెప్తుంటే ఇంకా అదైతే బిర్యానీ అయితే తినిపిస్తున్నాను. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇలాగే అయితే నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకోటి యాటిట్యూడ్ అలా ఏం అనుకోకండి, నేను కూడా మీలాగే, బట్ చూడడానికి అలా అనిపిస్తాను అంతే. ఇంకా అంతా అయిపోయిన తర్వాత డైనింగ్ టేబుల్ క్లీన్ చేస్తున్నాను, బాగా దుమ్ముగా ఉంది. డైనింగ్ టేబుల్ క్లీన్ చేసేసి వాటర్ బాటిల్స్ ఫిల్ చేసేస్తే చాలా వరకు పని అయిపోయినట్టే. ఇంకా నా కోసం కూడా ఏమైనా తినాలి కాబట్టి టిఫిన్ వేసుకునే మూడ్ లేదు, తినాలి అని లేదనమాట. ఇంకా ముసలి ఉంటే వేసేసుకున్నాను. ఇది నేను ఎప్పుడు ఒక ప్యాకెట్ రెడీగా పెట్టుకుంటాను, ఇలాంటప్పుడు యూజ్ అవుతుందని చెప్పేసి. ఎలాగో హెల్తీ కూడా కదా అందుకని.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off. So కొత్తగా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ మళ్ళీ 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 thanks చెప్తున్నాను. ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.